METRO UDAYAM News కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దౌర్జన్యంగా ట్రెంచ్ కొట్టారు. ఆ భూముల్ని పరిశీలించిన అనంతరం జరిగిన సభలో ఆదివాసులతో మాట్లాడుతున్న సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి కారం పుల్లయ్య, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి రేపాకుల శ్రీనివాస్, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు గద్దెల శ్రీనివాస్, సత్రపల్లి సాంబశివరావు తదితరులు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో దాదాపు 7-8 గ్రామాలకు సంబంధించినటువంటి ఆదివాసీలు గత 25-30 సంవత్సరాల నుండి ఇక్కడ చెట్టు కొట్టి పుట్టగొట్టి భూములు సాగు చేసుకుంటున్నారు. ఇక్కడే నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. పిల్లలను చదివించుకుంటున్నారు. వారికి ప్రభుత్వం తరపు నుండి రోడ్లు, కరెంటు, మంచినీళ్లు, అట్లాగనే స్కూల్స్, ఇట్లాంటి మౌలిక వసతులు కూడా కల్పించారు. గత ప్రభుత్వం ఇక్కడ నివాసం ఉండి పోడు సాగుదారులుగా ఉన్న వాళ్ళకందరికీ పట్టాలు ఇస్తానని ఆ ప్రభుత్వం చెప్పింది. మాట తప్పినటువంటి కారణంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎవరి చేతిలో అయితే భూమి ఉందో, ఎవరి సాగులో అయితే భూమి ఉందో వారందరికీ హక్కుపత్రాలు కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందరికీ సర్వేలు కూడా ఈ గ్రామాలలో చేశారు. సర్వేలు చేసిన తర్వాత పట్టాలు ఇవ్వకోకుండా పోలీస్ అధికారులు ఇచ్చినటువంటి తప్పుడు రిపోర్టుల ఆధారంగా వారి మీద నిందారోపణలు మోపుతూ ఈ గిరిజన ప్రజానీకానికి అన్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు సిపిఎం పార్టీ బృందం మొత్తం ఈ 7-8 గ్రామాలకు సంబంధించినటువంటి అన్ని గ్రామాలను పర్యటన చేయటం, భూములు పర్యటన చేయటం జరిగింది. ఇక్కడే సాగు చేసుకుని వ్యవసాయం చేసుకుంటున్నారు. వారు సాగు చేసుకుంటున్నటువంటి భూములకు తాటి చెట్లు, చింత చెట్లు ఉన్నాయి. అటవీ హక్కుల గుర్తింపు చట్టం ప్రకారంగా గిరిజనుల సాగులో ఉన్నటువంటి ఆ భూమికి 10 ఎకరాలకు పట్టా ఇవ్వాలని చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారంగా చూస్తే వీళ్ళందరూ అర్హులుగా ఉన్నారు. అట్లాగనే ఆ భూమి మీద ఎప్పటి నుండో సాగులో ఉన్నారు అనటానికి అక్కడ ఉన్నటువంటి వృక్షాలే ఆధారంగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం మీనమేషాలు లెక్కించుకోకుండా ఇప్పుడు సర్వే చేసినటువంటి వాళ్ళకందరికీ హక్కుపత్రాలు ఇవ్వాలి, ఆ భూములకి పట్టాలు ఇవ్వాలి. కానీ ప్రభుత్వమే డైరెక్షన్ ఇచ్చి ఫారెస్ట్ అధికారులని ఈ గ్రామాల మీకు ఎగదోసి ఆ భూముల చుట్టూ ట్రెంచ్లు తవ్వి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది సరైంది కాదు. శాంతి భద్రతలు రేకెట్టడానికి ఇది ఉపయోగపడుతుంది తప్ప ఇంకొక దానికి కాదు. ఎందుకంటే ఎప్పటి నుండో ఇక్కడ జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళకి ఇక్కడ ఫారెస్ట్ అధికారులకు అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి అందరికీ తెలుసు, అనేక మౌలిక వసతులు కూడా కల్పించారు. కాబట్టి ఇట్లాంటి గొడవలు సృష్టించేటటువంటి పని చేయకోకుండా ఇప్పుడు ఎక్కడైతే వాళ్ళు సాగు చేసుకొని చెట్టు పుట్ట కొట్టుకొని భూమి సాగు చేసుకుంటున్నారో, పత్తి పంట వేశారు, వరి పంట వేశారు, అక్కడ జీవనం సాగిస్తున్నారు, అనేక సంవత్సరాలుగా ఆ భూముల్లో ఉన్నారు. కాబట్టి వారికందరికీ అటవీ హక్కుల గుర్తింపు చట్టం ప్రకారంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా వారందరికీ హక్కు పత్రాలు ఇవ్వాలని, పట్టాలు ఇవ్వాలని, వారిని ఆదుకోవాలని, భయభ్రాంతులు గురి చేయకుండా ఉండాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని చేత ఏమైనా ప్రభుత్వం ఇట్లాంటి రెచ్చగొట్టే ధోరణులకు పూనుకొని అధికారుల చేత ఇట్లాంటి దౌర్జన్యాలు చేపిస్తే కనుక సిపిఎం పార్టీ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరినీ సమీకరించి అధికారుల దృష్టికి తీసుకెళ్లి వారి తరపున పోరాటం చేస్తాం, లీగల్ పోరాటం చేస్తాం. ఖచ్చితంగా వారికి హక్కులు వచ్చేంత వరకు సిపిఎం పార్టీ మద్దతు ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వం వెంటనే వెనక్కి తగ్గి వారికి హక్కులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.